రాజరాజేశ్వరి దేవి సమేత కాశీశ్వరం జ్ఞానపీఠంలో ఈరోజు నెల్లూరు పట్టణంలో గత 25 సంవత్సరాల నుంచి మహర్షి yoga పీఠాన్ని స్థాపించి టౌన్లో అనేక ప్రాంతాలలో ధ్యానం, pranayama, yoga ఆసనాలు ఇవన్నీ కూడా ఎన్నో వందల వేల మంది కుటుంబాలకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించిన మన రవీంద్ర గారు, అనురాధ దంపతులు చాలా కృషి, కంప్లీట్గా వాళ్ళ అంకిత భావంతో అహర్నిశలు కార్యక్రమాలు పెడుతూ వాళ్ళు అద్భుతమైన సేవ అందించారు నెల్లూరు సింహపురి పట్టణ ప్రజలకి. వాళ్ళు ఈరోజు మన ఆశ్రమానికి ఉగాది సందర్భంగా మన ఆశ్రమానికి వచ్చారు దంపతులు. అదేవిధంగా వాళ్ళ కుమారుడు నూతనంగా వివాహమైంది, అఖిలేష్, హారిక, వాళ్ళు కూడా ఆమెకు కూడా ఇద్దరు నూతన దంపతులు ఇద్దరు కూడా ఇవాళ మన పీఠానికి వచ్చారు. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి ఆ కాశీ విశ్వేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి, సర్వ ఋషి దేవత అనుగ్రహం ఉండాలని. ఎందుకంటే సమాజానికి సమాజమే దేవాలయంగా ఎవరైతే సేవ చేస్తారో అన్ని విధాల భక్తి భావం అయితేమి, పురాణాలు చెప్పడం అయితేమి, ఇట్లా యోగాసనాలు అయితేమి, ఇదంతా కూడా భగవంతుడిని సేవించేదానికి కిందకు వస్తుంది. వాళ్ళు ఆ విధంగా అహర్నిశలు 25 ఏళ్ళు వాళ్ళు టౌన్లో చేశారు కాబట్టి వాళ్ళ యొక్క కుమారులు కోడలు కూడా బాగా అభ్యున్నతి చెంది వాళ్ళకి సకుటుంబం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వాళ్ళకి ఉన్నత పదవులు, ఆ విధంగా ఆత్మజ్ఞానం కలగాలని నేను రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నూతన సంవత్సరం, ఈ వసంత నవరాత్రులు, ఈ యొక్క సంవత్సరం ఏంటి ఈ సంవత్సరం యువ విశ్వాస విశ్వాస నామ సంవత్సరం.
విశ్వాస.
ఈ యొక్క సంవత్సరం 15 రోజులు మేము ఈ పీఠం నుండి మొత్తం కూడా విశ్వవ్యాప్తంగా అన్ని దేశాల్లో మన తెలుగు వారికి pranayama నేర్పిస్తున్నాం. చంద్రస్వరం ఉదయం 6 నుంచి 7కి, సాయంత్రం 5 నుంచి 6కి చంద్రస్వరం చేస్తే పాడి పంటలు బాగా అభివృద్ధి అవుతుంది, ఆరోగ్యం ఐశ్వర్యం అన్నీ వస్తాయని మేము ఉదయాన్నే 6 నుంచి 7కి 15 రోజులు పాడ్యమి నుంచి పౌర్ణమికి నూతన సంవత్సరం ఇవాళ ఉగాది నుంచి ప్రారంభించాం. అందరూ కూడా శ్రీ రాజరాజేశ్వరి దేవి అంటే రాజరాజేశ్వరం ఛానల్లో ఈ లింక్ పెట్టాము. దీన్ని ఉపయోగించుకొని అందరూ ధ్యానం pranayama లో పాల్గొనాలని కోరుతున్నాం. అదేవిధంగా మన రాష్ట్రం అంతా ప్రజలందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ప్రియతమ గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో మన ఉప ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మన జిల్లా మంత్రులు, జ్ఞాన సంపన్నులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణరెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఆయన అద్భుతంగా దేవాలయాల అభివృద్ధికి ఒక క్రమశిక్షణమైనటువంటి అనుభవం కలిగినటువంటి గొప్ప నాయకులు. ఆయన ఈ యొక్క రాష్ట్రంలో దేవాలయాలన్నీ అభివృద్ధి చేస్తూ ప్రజలందరినీ భక్తి మార్గంలోకి మళ్ళిస్తున్నారు. వారికి మరియు మన పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు జ్ఞాన సంపన్నులు శ్రీ పొంగూరు నారాయణ గారికి వారు కూడా మనం మన పీఠం నుంచి శ్రీ రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామి సంఘం నుంచి వాళ్ళకు కూడా శుభాకాంక్షలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని రాష్ట్ర ప్రజలందరూ బాగా జ్ఞాన మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో మంచి పాడి పంటలు సమృద్ధిగా ఉండి ఈ సంవత్సరం అందరికీ భోగభాగ్యాలు కలగాలని మా పీఠం తరఫున అందరికీ మేము తెలియజేస్తున్నాము. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
జై గురుదేవ్. అందరికీ నూతన సంవత్సర తెలుగు ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ రాజేశ్వరి పీఠం ఇక్కడ మన సంఘం గ్రామంలో ఇచ్చేసిన ఈరోజు 27 సంవత్సరాలుగా ఇక్కడ ఈ పీఠాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మంచి కార్యక్రమాలు, శివుడు, అదేవిధంగా అన్నపూర్ణాదేవి, రాంబాయి శక్తి పీఠాన్ని ఏర్పాటు చేశారు. అది అనేక సంవత్సరాలుగా ఇక్కడ చాలా అభివృద్ధి జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరికీ ఈ దేవాలయాన్ని ఇచ్చేసి ఇక్కడ స్వామివారి కృపా కటాక్షం కలగాలని కోరుకుంటున్నాను. Thank you.